మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు శానిటైజర్, పేషెంట్ కేర్ మరియు సెక్యూరిటీ సిబ్బంది ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఏఐటీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జయచంద్ర, ఘట్కేసర్ మండలం సిపిఐ కార్యదర్శి లొట్టి ఈశ్వర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఈ ఆసుపత్రిలో దాదాపు ఇరవై ఐదు మందికి పైగా కార్మికులు ఈ ఆసుపత్రిని నమ్ముకొని ఇరవై సంవత్సరాల నుండి రోగులకు సేవ చేసుకుంటూ కరోనా సమయంలో కూడా ప్రజలకు ఎన్నో సేవలు అందించిన సిబ్బందికి రెండు నెలల నుండి జీతాలు ఇవ్వకుండా పబ్బం గడుపుతున్న కాంట్రాక్టర్ సాయి సెక్యూరిటీ అధికారులు ఈఎస్ఐ, పీఎఫ్ గురించి వివరణ ఇవ్వకుండా పబ్బం గడుపుతున్నారని, ఇదే కాకుండా ఈఎస్ఐ, పీఎఫ్ విధి విధానాలపై ఏఐటీయూసీ మెడికల్ కార్మికుల యూనియన్ తరఫు నుండి మెమెంటో ఆసుపత్రి సూపరింటెండెంట్కు అందజేస్తున్నామని, వెంటనే కార్మికులకు సాయి సెక్యూరిటీ అధికారులు జీతభత్యాలు చెల్లించాలని మరియు ఈఎస్ఐ, పీఎఫ్పై వివరణ ఇవ్వాలని, ఈఎస్ఐ, పీఎఫ్ వర్కర్ వాటా పన్నెండు శాతం, మేనేజ్మెంట్ పదమూడు శాతం, మొత్తం ఇరవై ఐదు శాతం పీఎఫ్ ఖాతాలో మేనేజ్మెంట్ వేయటం లేదని ఎన్నోసార్లు కాంట్రాక్టర్కు తెలియజేసినా వారు పట్టించుకోవటం లేదు. లేబర్ యాక్ట్ ప్రకారం వచ్చే నెల ఒకటో తారీఖు నుండి మేడ్చల్ జిల్లాలో ఉన్న అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు శానిటైజర్, పేషెంట్ కేర్ మరియు సెక్యూరిటీ కార్మికుల విధులను బహిష్కరించి ఆందోళన చేపడతామని, దిగ్బంధన చేయటానికి వెనకాడమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కల్లూరి జయచంద్ర, ఘట్కేసర్ మండల్ సిపిఐ కార్యదర్శి లొట్టి ఈశ్వర్, శానిటైజర్, పేషెంట్ కేర్ మరియు సెక్యూరిటీ సిబ్బంది తదితరులు ఈ ధర్నాలో పాల్గొన్నారు.
ఘట్కేసర్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నటి ఆయమ్మలు దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. వీళ్ళకి ఏఐటీసీ యూనియన్గా మేము చూస్తున్నాం. కానీ ఇప్పుడున్న కాంట్రాక్టు మూడు నెలల నుంచి ఈ రోజుకి జీతాలు ఇవ్వలే. రేపు ఎల్లుండి బోనాల పండుగలు ఉన్నది, రాఖీ పండుగ ఉన్నది. కానీ సానుకూలంగా మేము ఏఐటీసీ యూనియన్గా కాంట్రాక్ట్ గారికి, ఇక్కడున్న వాళ్ళ సూపర్వైజర్ గారికి మేము చెప్పడం జరిగింది. కాంట్రాక్ట్ గారికి తెలియజేయండి, వారం రోజుల ముందే చెప్పినాం వీళ్ళకి పండుగ ఉన్నది, జీతాలు ఇవ్వాలనేసి. కాంట్రాక్ట్ గారికి ఇప్పటి మా జయచంద్ర గారు ఫోన్ చేసి మాట్లాడితే మాకు పైనుంచి జీతాలు రాలే, మేము ఇవ్వలేని పరిస్థితి. అంటే కాంట్రాక్ట్ ఎందుకు ఉన్నది, ఎందుకు కాంట్రాక్ట్ తీసుకున్న తర్వాత పైనుంచి మీకు జీతాలు రాని రాకపోని ఇవ్వాల్సింది కాంట్రాక్ట్ బాధ్యత, చేపించుకునేది బా కాంట్రాక్ట్ కాబట్టి. కానీ ఇప్పటికి కూడా స్పందన లేకపోతే ఈరోజు ధర్నా చేయడం జరుగుతున్నది. కానీ ఈఎస్ఐ పిఎఫ్ కూడా క్లారిటీ లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్న ఆయమ్మలకి ప్రాణాలు తెగించి కరోనా టైంలో కూడా వాళ్ళు వాళ్ళు ప్రాణాలు తెగించి ఇక్కడ డ్యూటీ చేయడం జరిగింది. కానీ వాళ్ళకే సేఫ్టీ లేదు ఈరోజు, వాళ్ళకే ఈఎస్ఐ లేకపోతే ఇది ఎంత దౌర్భాగ్యం అనేసి మేము ఏఐటీసీ యూనియన్గా అడుగుతున్నాం. వెంటనే కాంట్రాక్ట్ గారిని మేము డిమాండ్ చేయడం ఒకటే, వెంటనే వాళ్ళకి జీతాలు చెల్లించాలి, వాళ్ళని ఈఎస్ఐ పిఎఫ్ క్లారిటీగా ఇవ్వాలి. లేకపోతే కంటిన్యూగా ఈ ధర్నా చేస్తాం, వాళ్ళని విధుల్ని కూడా బంద్ చేసి ఇక్కడ ధర్నాలు కూర్చుంటామని తెలియజేస్తున్నాం.
మూడు నెలలు. ఇప్పుడు ఈ రెండు నెలల జీతాలు ఆల్రెడీ ఆగిపోయినాయి, మూడో నెల నడుస్తుంది, మూడు నెలలు నడుస్తుంది. ఇప్పుడు కూడా మేము ఇప్పుడు కూడా జయచంద్ర గారు ఫోన్లో మాట్లాడితే ఐదు వేలు ఇస్తా, మూడు వేలు ఇస్తా అనడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. వెంటనే రెండు నెలల జీతాలు వెంటనే చెల్లించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జీతాలు రాకపోతే మరి ఈ సమ్మె కంటిన్యూ జరుగుతుంది అనేసి తెలియజేస్తున్నాం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఘట్కేసర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ విభాగాల్లో దాదాపు ఇరవై ఐదు మంది ఇరవై సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్ నమ్ముకొని ప్రజా సేవ కోసం వీళ్ళు వీళ్ళ ఇరవై సంవత్సరాల సర్వీసుని వినియోగించి వీళ్ళకి సేవలు చేస్తున్నారు. అయితే ఒక విచిత్ర పరిస్థితి ఏం జరుగుతూ ఉందంటే వీళ్ళకి జీతం ఎప్పుడూ మూడు నెలలకి నాలుగు నెలలకి వస్తూ ఉంది. ఇది పద్ధతి కాదని ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ సాయి సెక్యూరిటీస్ కాంట్రాక్ట్కి మేము మీ పత్రికా ముఖంగానే ఈ ఛానల్ ద్వారానే వాళ్ళకి తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు గతంలో వాళ్ళలాగా కాకుండా ఏదైతే ప్రతి నెల ఐదవ తారీఖు లోపల శాలరీలు రావాలని, అంతేకాకుండా వీళ్ళకి మీరు వీళ్ళ జీతంలో నుంచి మీరు ఈఎస్ఐ, పిఎఫ్ అమౌంట్ కట్ చేస్తున్నారు. ఆ విషయం మాత్రం ముక్కు సూటిగా ఏఐటీసీగా ఈ కాంట్రాక్ట్కి మేము ఒకటే చెప్తున్నాం. నిబంధనల ప్రకారం పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ నిబంధనల ప్రకారం ఒక పిఎఫ్ వర్కర్ శాలరీలో వంద రూపాయలకి పన్నెండు పర్సెంట్ అంటే పన్నెండు పర్సెంట్ వీళ్ళ శాలరీలో ఎంత ఉంటే అంత పిఎఫ్ అమౌంట్లో జమ చేస్తారు. అదేవిధంగా మేనేజ్మెంట్, ఇక్కడ మేనేజ్మెంట్ మా దరిద్రం కోసం ఏంటంటే ఈ ప్రభుత్వం నడిపించాల్సింది పోయి కాంట్రాక్ట్ ఇచ్చింది. సరే, కాంట్రాక్ట్ కూడా మేము ఒకటే చెప్తున్నాం, మేనేజ్మెంట్ కోటా పదమూడు పర్సెంట్ వాళ్ళు కట్టాలా, వర్కర్ కోటాలో పన్నెండు పర్సెంట్, ఈ రెండు కలిపి ఇరవై ఐదు శాతం వీళ్ళ అకౌంట్లో ఉన్నటువంటి పిఎఫ్ అకౌంట్లో పడితే నెల నెల మాకు అది ఈ నెల మీరు ఎంత చెల్లించారనే విషయం మాకు తెలుస్తుంది. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి కపట నాటకం ఈ సెక్యూరిటీ కాంట్రాక్ట్ చేస్తూ ఉన్నది. ఈ సాయి సెక్యూరిటీ కాంట్రాక్ట్ మేము ఒకటే ఏఐటీసీ మెడికల్ యూనియన్గా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటి వరకు మీరు గందరగోళం లెక్కల్లో ఉన్నారు. ఈ రోజు నుంచి మేము ఒకటే చెప్తున్నాం. ఈ రోజు ఏ మెడికల్ కాంట్రాక్ట్ యూనియన్ నుంచి ఒక మెమరాండం మేము ఒక అర్జీ ఇస్తున్నాం. ఆ అర్జీ పరిధిలో లోపలగాన మీరు ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ విధి విధానాల ప్రకారం మీరు చేయకపోతే ఈ ఘట్కేసర్ ఆసుపత్రే కాదు, మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు కూడా దిగ్బంధనం చేసి మేము విధులు బహిష్కరిస్తున్నాము అనేసి మెడికల్ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్గా మేము తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజే- తెలి- తెలియజేస్తూ ఇప్పటికైనా సరే సాయి సెక్యూరిటీ సర్వీస్ వాళ్ళు స్పందించి వెంటనే ఇక్కడ సమస్యలను పరిష్కారం చేయాలనేసి అని సభాముఖంగా సాయి సెక్యూరిటీ కాంట్రాక్ట్కి విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.